ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వ్యాపారం. రామాపురంలో కృష్ణయ్య అనే వ్యాపారి ధర్మంగా న్యాయంగా వ్యాపారం చేసి ఊరిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. అతను చేసే బట్టల వ్యాపారం అతనికి విపరీతమైన లాభాలు తెచ్చిపెట్టకపోయినా అతనికి లోటు లేకుండా జరుగుబాటు అయ్యేది. ఊరందరితో మంచిగా ఉంటూ తన కుటుంబాన్ని ఏ లోటు లేకుండా పోషించుకునేవాడు. కృష్ణయ్యకు ఇద్దరు కొడుకులు. వారిద్దరిని చదువు అయిపోగానే తనతో పాటు వ్యాపారం చూసుకుంటూ మెలకువలు నేర్చుకోమన్నాడు. అతని మాట ప్రకారం కొడుకులు అతనితో పాటు వ్యాపారం చూసుకోసాగారు. వ్యాపారం చక్కగా సాగుతోంది. బిడ్డలు ప్రయోజకులు కాగానే వారిద్దరికీ పెళ్ళిళ్ళు కూడా చేసేశాడు కృష్ణయ్య. అందరూ కృష్ణయ్యని అదృష్టవంతుడనేవారు. ఇటు ఇంట్లోనూ అటు వ్యాపారంలోనూ కృష్ణయ్య మాటకు ఎదురులేదు. అంతా సవ్యంగానే సాగుతోంది. కొన్నాళ్ళు గడిచిన తర్వాత పెద్ద కొడుకు మోహన్ తండ్రి చెప్పిన తీరును నడుచుకుంటూ వ్యాపారం చక్కగా చేయసాగాడు. కానీ చిన్న కొడుకు ప్రసాద్కి డబ్బులు బాగా సంపాదించాలని, తనదైన రీతిలో వ్యాపారం చేయాలని కోరిక. అందుకే ధైర్యం చేసి ఒకరోజు తండ్రితో ఇలా అన్నాడు. నాన్న, నేను అన్నయ్యతో కలిసి వ్యాపారం చేయను. నేను విడిగా వ్యాపారం చేస్తాను. నా వాటా నాకు ఇచ్చేయండి. తండ్రి అతని మాటలకు ఆశ్చర్యపోయాడు. ఏమైందిరా, చక్కగా కలిసి చేసుకుంటే ఇబ్బంది ఉండదు కదా అని అడిగాడు. లేదు నాన్న, నాకు కుదరదు. అన్నయ్య నేను చెప్పినట్లు చేయడు. నాకు వాడు చెప్పింది నచ్చదు అన్నాడు చిరాగ్గా. పెద్దోడా తండ్రి పిలుపు విని ఏం నాన్న అంటూ వచ్చాడు మోహన్. వీడేదో అంటున్నాడు, వేరే వ్యాపారం పెడతాడంట, నీతో కలిసి చేయడంట, నీవేమంటావురా? కృష్ణయ్య మోహన్ని అడిగాడు. నాదేముంది నాన్న, మీరెలా అంటే అలాగే అన్నాడు మోహన్. ఏరా, మరి వాడికేం పర్వాలేదు అంటుంటే నీకేమైంది? వ్యాపారం ఒకటేనా, అన్నీ పనిచేయాలనా అడిగాడు కృష్ణయ్య. నేనేం వేరైపోతాను అనలేదు. వాడెలాగూ ఇక్కడ చేస్తున్నాడు, నేను పట్నంలో చేస్తే బాగుంటుంది కదా, అక్కడ లాభాలు బాగుంటాయి అని అనుకున్నా. కాదంటే మీ ఇష్టం, ఒక పనికి ఇద్దరు అవసరమా అని నసిగాడు ప్రసాద్. కొడుకు మాటల్లో కొంత నిజం ఉంది అనిపించింది కృష్ణయ్యకు. సరే చెప్పావుగా, ఆలోచిద్దాం అని ఊరుకున్నాడు కృష్ణయ్య. వారం గడిచినా తండ్రి ఏం మాట్లాడకపోవడం ప్రసాద్ని కలవరపెట్టింది. మరొక వైపు భార్య నస. ఈ ఆలోచన రావడానికి కారణం భార్య పద్మనే. వాళ్ళన్నయ్య పట్నంలో వ్యాపారం చేస్తుంటాడు. పట్నంలో సరదాగా తన వాళ్లతో ఉండొచ్చని, వేరు కాపురం పెట్టొచ్చని ఆశపడింది. కానీ భర్త కలిసే ఉంటామని చెప్పాడు.
అది విని గదిలోకి రాగానే నిలదీసింది. ఒకేసారి వేరు వ్యాపారం, కాపురం అంటే నాన్న ఒప్పుకోడని, త్వరగా మెల్లగా కాపురం కూడా పట్నంలో పెట్టొచ్చు అని నచ్చ చెప్పాడు. ఆ మరుసటి రోజు తండ్రి పిలిచి తన ఇష్ట ప్రకారం కానిమ్మని వివరాలన్నీ సేకరించి చెప్తే దానిని బట్టి చేద్దామని ప్రసాద్కి చెప్పాడు. నాన్న, పద్మ అన్న పట్నంలో వ్యాపారం చేస్తున్నాడు. అతను నాకు సహాయం చేస్తాడు అన్నాడు ప్రసాద్. అయితే ముందుగానే ఏర్పాట్లు చేసుకున్నావా? తీక్షణంగా అడిగాడు కృష్ణయ్య. అదేం లేదు నాన్న, నీళ్లు నమిలాడు ప్రసాద్. సరే, అన్ని ఏర్పాట్లు చేసుకొని ఎంత కావాలో చెప్పు, ఇస్తాను. కానీ నేను ఇచ్చేది అప్పుగానే. మూడు నెలలు సర్దుకోవడానికి అవకాశం ఇస్తున్నాను. తర్వాత నుండి ప్రతి నెల అసలు వడ్డీ కలిపి కట్టాలి అన్నాడు కృష్ణయ్య. తండ్రి మాటలు విని, అదేంటి నాన్న, నా వాటా డబ్బు కాదా నాకిచ్చేది, అప్పుగా ఇస్తావా? ఆశ్చర్యంగా అడిగాడు ప్రసాద్. అవునరా, నేనున్నంత వరకు ఆస్తి పంచేది లేదు. ఉన్న వ్యాపారం పెంచాలని అనుకుంటున్నాను. కలిసి ఉంటే అందరం కలిసి కష్టపడి వ్యాపారం పెంచుకుందాం. కాదంటే కొంత డబ్బు అప్పుగా ఇస్తాను, వ్యాపారం పెట్టుకో. నీ వాటా నేనిచ్చినప్పుడే, ఇప్పుడేం లేదు ప్రశాంతంగా చెప్పాడు కృష్ణయ్య. ప్రసాద్కి నోట మాట రాలేదు. ఇదేమిటి నాన్న ఇలా మాట్లాడుతున్నాడు? ఈ సలహా ఎవరిచ్చారు? అన్న ఇచ్చాడా? ఆలోచన సాగడం లేదు. ఏం చేయాలో పాలుపోవడం లేదు. అమ్మను అడుగుదామనుకుంటే లాభం లేదు. నాన్న వ్యాపారానికి సంబంధించిన సలహాలు అమ్మ చెప్తే వినడు. భార్యకి ఏం చెప్పాలి? ఈ విషయం తెలిస్తే అత్తవారింట నవ్వుల పాలవుతాడు. తనకి నాన్న మాట వినక తప్పదు. అలా ఆలోచిస్తూ ఉండగా నాన్న మాటలు గట్టిగా వినపడ్డాయి. చూడు, నాకు తెలుసు ఏం చేయాలో. నీ సలహా అడగలేదు. నీకైనా ఇష్టమైతే ఉండు. వాడిలాగా వేరుగా చేసుకుంటానంటే వాడిలాగే నీకు ఇస్తాను. వ్యాపారం చేసుకో. అనవసరమైన సలహాలు ఇవ్వకు. లేదు నాన్న, నేను నీతోనే ఉంటాను. తమ్ముడికి అప్పు ఏమిటి అని నా అభిప్రాయం. మోహన్ మాట నిరాశగా ధ్వనించింది. విషయం అర్థమైంది. ఇది పూర్తిగా నాన్న అభిప్రాయం. అయినా ఆయన ఒకళ్ళు చెప్తే వినే రకం కాదు. పాపం అన్న, వాడు జీవితాంతం నాన్న వెనుక ఉండాల్సిందే. వాడు ధైర్యం చేయలేడు అనుకుంటూ తన ఏర్పాట్లు తను చేసుకోసాగాడు. కొన్ని రోజుల తర్వాత భావమర్ది సహాయంతో అతనిలాగే పట్నంలో కిరాణా దుకాణం పెట్టుకున్నాడు. తండ్రి అప్పుడు కూడా అనుభవం లేని పని అని వెనక్కి లాగాడు. కానీ ప్రసాద్ వినలేదు. భావమర్ది భరోసాతో చేయగలనని ధీమాగా చెప్పాడు. మొదట్లో వ్యాపారం చక్కగా సాగింది. రోజు ఇంటికి రావడం కుదరదని భావమర్ది ఇంట్లో ఉండిపోయేవాడు. కొన్నాళ్ల తర్వాత తనకి ఇబ్బందిగా ఉందని భార్యను కూడా తీసుకొచ్చి పట్నంలో కాపురం పెట్టాడు.
తండ్రి ఏమీ అనలేదు. తల్లి అనబోతే మాట్లాడనివ్వలేదు. అలా పద్మ ప్రసాద్ల పట్నం కాపురం మొదలైంది. మొదట్లో సరదాగా ఉన్నా రాను రాను ప్రసాద్ దుకాణంలోనే ఎక్కువసేపు ఉండిపోవడంతో పద్మకి తోచేది కాదు. అన్న ఇంటికి మొదట్లో బాగానే తిరిగేది. కానీ వదిన కూడా అన్నతో పాటు దుకాణానికి వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. ఇంకా తనెక్కడికి వెళ్తుంది? వదినతో ఆ మాటే అంటే తనని కూడా దుకాణానికి వెళ్ళమని సలహా ఇచ్చింది. పద్మ ఒకటి రెండు సార్లు వెళ్ళింది. కానీ తనకి నచ్చలేదు. ప్రసాద్కి దుకాణంలో కూడా అరువులు అడిగేవాళ్ళు ఎక్కువయ్యారు. అదే విషయం బావమరిదికి చెప్పాడు. బావ, మనలాంటి వాళ్ళ దగ్గర వచ్చేదే అరువు కోసం. డబ్బులుంటే మనం ఎందుకు మోర్ లాంటి పెద్ద షాపులకు వెళ్తారు. ఇవ్వు, పర్వాలేదు. కానీ ఇచ్చేవాళ్ళ కాదా అన్నది చూసుకోవాలి. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు. ప్రతి నెల జీతాలతో కట్టేస్తుంటారు అని కొంత భరోసా ఇచ్చాడు. బావమరిది ఇచ్చిన భరోసాతో మెల్లగా అరువులు ఇవ్వడం మొదలుపెట్టాడు ప్రసాద్. ఇప్పటికీ నాలుగు నెలలైంది దుకాణం పెట్టి సాఫీగా సాగుతోంది. నాన్న అడిగినట్లు మూడు నెలల తర్వాత కాకుండా రెండు నెలల నుండి డబ్బు పంపడం మొదలుపెట్టాడు ప్రసాద్. ప్రసాద్ వ్యాపారం మొదలుపెట్టాక ఒకసారి ఊరు వెళ్ళి తన వ్యాపారం గురించి చాలా గొప్పగా చెప్పాడు. తండ్రి అంతా విని మంచిది, ఇంకా ముందు కూడా ఇలాగే జాగ్రత్తగా చేసుకో అని అన్నాడు. తల్లి, అన్న, వదిన చాలా సంతోషించారు. పద్మను కూడా తీసుకురమ్మని చెప్పారు. ఈ విధంగా మరో ఆరు నెలలు గడిచాయి. ఖాతాదారులు మెల్లిగా ఆలస్యం చేయడం మొదలుపెట్టారు. ప్రసాద్కి ఇబ్బంది మొదలైంది. తండ్రికి డబ్బు పంపిస్తే తనకు చాలా కష్టమయ్యేది. పంపకపోతే మాట వస్తుందని పంపి తాను నెలంతా ఇబ్బంది పడేవాడు. పండగ నెల వస్తే చాలామంది ఖాతాదారుల పద్దు చెల్లింపు వెనక పెట్టేవారు. ఒకసారి బావమరిదితో చెప్తే, మీ ఏరియాలో నేను అడిగితే మర్యాదగా ఉండదు, మీరే కొంచెం గట్టిగా చెప్పండి అని తప్పించుకున్నాడు. ప్రసాద్కి ఏమీ పాలుపోలేదు. ఆ నెల తండ్రితో పండుగ నెల అవసరం ఉందని చెప్పి తప్పించుకున్నాడు. మెల్లగా ఖాతాదారుల వలన ఇబ్బందులు పెరుగుతూనే వచ్చాయి. కొంతమంది ఇల్లు మారిపోయిన వాళ్ళు, ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయిన వాళ్లతో మరింత నష్టం పెరిగి లక్షల రూపాయల నష్టానికి దారితీసింది. ఈ విషయంలో బావమరిది నుండి ఎటువంటి సహాయం లేకపోయింది. తండ్రికి తెలిస్తే ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ఇన్నాళ్ళు వ్యాపారం చేశారు, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోలేరా? అందరికీ అప్పులిచ్చి ఇప్పుడు నన్ను అడిగితే నేనేం చేయగలను అన్నాడు బావమరిది. బావమరిది మాటలకు చాలా బాధపడ్డాడు ప్రసాద్. ఇప్పుడు ఆలోచిస్తే నాన్న అన్న మాటలకు అర్థం ఇప్పుడు బోధపడింది. తనకు బట్టల అనుభవం ఉంది. తనది చిన్న ఊరు. ఎవరెలాంటి వారో నాన్నకు తెలుసు. సాధారణంగా బట్టల దుకాణంలో ఎవరు అరువు పెట్టరు, ఎవరో బాగా తెలిసిన వాళ్ళైతే తప్ప. అది కూడా నాన్న ఎక్కువగా చూసుకునేవాడు. అన్నయ్య కూడా తనకి బాగా తెలుసున్న వాళ్లే అయినా నాన్నని అడగకుండా ఇచ్చేవాడు కాదు. అంతా అరువులేని వ్యాపారం కావడం వల్ల నష్టాలు వచ్చేవి కావు.
అయినా నాన్నకు ఉన్న అనుభవం ముందు తనెంత? ఇవన్నీ గుర్తుకు వచ్చి చెమటలు పట్టాయి ప్రసాద్కి. అదే సమయంలో నాన్న అనుకోకుండా రావడంతో ఒక్కసారి ఊపిరి ఆగినంత పనైంది. కానీ ఎప్పటికైనా చెప్పక తప్పదు. మహా అయితే నాలుగు మాటలు అంటాడు, పడక తప్పదు. కనీసం సలహా ఇస్తాడు కదా అనుకొని ధైర్యం చేసి నాన్నకి ప్రస్తుత పరిస్థితి గురించి చెప్పాడు. మౌనంగా విన్న కృష్ణయ్య, సరే ఈరోజు నేను పని మీద వెళ్తున్నాను, మరో రెండు రోజుల్లో వస్తాను, అధైర్యపడకు అని వెళ్ళిపోయాడు. నాన్న ఏమీ అనకపోవడం ఆశ్చర్యంగా అనిపించింది. అన్నట్టుగానే రెండు రోజుల తర్వాత వచ్చాడు. రాగానే దుకాణానికి వచ్చాడు. అలా పదిహేను రోజుల పాటు వ్యాపారం మొత్తం తనే చూసుకుంటూ ప్రసాద్ను వసూళ్లకు పంపాడు. ఊరు వదిలి వెళ్ళిపోయిన వాళ్ళవి తప్ప చాలామంది వసూలయ్యాయి. తాను ఇంటికి వెళ్ళడంతో మొహమాటానికి కొందరు ఇచ్చేశారు. దుకాణంలో నాన్న వారిని అడిగిన తీరుకు మరికొంతమంది ఇచ్చేశారు. ఈ విధంగా చాలా మటుకు వసూళ్లు కావడంతో కాస్తన గట్టున పడినట్టయింది. పద్మ మామగారి రాకతో భయపడింది. వ్యాపారం సరిగా లేదని వెనక్కి వచ్చేయమంటారేమోనని. కానీ ఆయనే నిలబడి వ్యాపారాన్ని ఒక దారికి తేవడంతో చాలా సంతోషించింది. దుకాణం అంతా చూసి కావలసిన కొన్ని వస్తువులు తెప్పించి మళ్ళీ కొత్త కళ తెప్పించాడు. మెల్లగా ఖాతాదారులు పెరిగి మళ్ళీ పూర్వస్థితికి వచ్చింది దుకాణం. కృష్ణయ్య ఊరెళుతూ మధ్యలో వస్తుంటానని దుకాణం జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళాడు. ప్రసాద్కి చాలా సంతోషంగా అనిపించింది. తండ్రి తననేమీ అనకపోవడం, పైగా తనకి సహాయం చేయడం చాలా ధైర్యాన్నిచ్చింది. అప్పటి నుండి జాగ్రత్తగా దుకాణం చూసుకుంటూ కొంచెం కొంచెంగా అభివృద్ధి చేసుకున్నాడు. కాస్త కుదుట పడ్డాక భార్యతో కలిసి ఊరెళ్ళాడు. ఇంట్లో అందరూ ఎంతో సంతోషించారు. అన్నతో కూర్చొని వ్యాపార విషయాలు మాట్లాడుతూ, అన్న, నాన్న చెప్పింది నిజమే. మనకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి. కానీ అనుభవం లేని పనిలో వేలు పెడితే మునిగిపోవడం ఖాయం. నా పరిస్థితి అదే అయ్యింది. నాన్న కలుగ చేసుకోకుంటే నేను మునిగిపోయేవాడిని. అంతేకాకుండా కొంత డబ్బు మదుపు కూడా పెట్టి నన్ను కాపాడాడు అన్నాడు ప్రసాద్. చిన్న, అది నీ డబ్బేరా. నువ్వు మొదట్లో పంపిన డబ్బును జాగ్రత్త చేసి అదే నీ ప వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టారు. నిన్ను ప్రతి నెల డబ్బు కట్టమన్నందుకు తిట్టుకొని ఉంటావు. కానీ నీ అవసరాల కోసమే నువ్వు దాచలేవని నాన్న నీ దగ్గర తీసుకొని దాచారు. అది నీ కోసమే చెప్పడం ముగించాడు మోహన్. అంతలో అక్కడికి వచ్చిన తండ్రిని చూసి, నన్ను క్షమించండి నాన్న అన్నాడు ప్రసాద్. అరే, ఇప్పుడేమైంది? మనకి పట్నంలో కూడా ఒక దుకాణం ఉంది. ఒక విధంగా నువ్వు చేసింది మంచి పనే. కాస్త జాగ్రత్త తీసుకుంటే సరిపోను. అయినా ఇప్పుడేం ఇబ్బంది లేదు. ఏ సహాయం కావాలన్నా నేను అన్నా ఉన్నాం. ధైర్యంగా వ్యాపారం చేసుకో అన్న తండ్రి మాటలకి ప్రసాద్, పద్మ కూడా ఎంతో ఆనందించారు. మొత్తం ఇల్లు ఆనందంతో కలకలలాడింది.